సిక్కులు జిల్లాలో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. కొంతమంది కేటుగాళ్లు ప్రభుత్వ ఖనిజాన్ని కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. బూర్జ మండలం నారాయణ వలస తామరం గ్రామం వద్ద నాగావళి నది నుంచి అక్రమంగా రాత్రి వేళల్లో ఇసుక నిల్వ చేసి దాన్ని లారీల ద్వారా ఆ ఇసుకను అక్రమంగా విశాఖ, విజయవాడ వంటి మహానగరాలకు రోజుకి వందలాది లారీలతో అక్రమంగా తరలిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకపోయినా దందా సాఫీగా కొనసాగుతుంది. ఇదంతా తెలిసిన ప్రభుత్వ అధికారులు కూడా కళ్ళు మూసుకొని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా బీబీఎస్ సీఈఓ వెంకటరమణ బద్రి మరింత సమాచారం అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాలో ఇసుక అక్రమార్కులు అయితే పేటరేగిపోతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలోనే ఈ యొక్క ఖనిజ సంపదని అక్రమంగా తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దాదాపుగా ఇది బూర్జ మండలం లంకం గ్రామం నుంచి కూడా ఇది జరుగుతుందని చెప్పొచ్చు. మనం ప్రస్తుతానికి స్పష్టంగా విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఇదంతా అక్రమంగా ఈ యొక్క ఇసుకని ఇతర జిల్లాలకు తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే కూడా ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం చెప్పినప్పుడు కూడా ఈ ఉచిత ఇసుక విధానం అంతా కూడా ఆ తొంగలో తొక్కున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే కూడా ఇక్కడ చూస్తున్న ఇసుక అంతా కూడా అక్కడ పక్కనున్న నాగావళి రీచ్ నుంచి తెచ్చి ఇక్కడ డంప్ చేసి ఇక్కడ నుంచి అక్రమంగా తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే జిల్లా కలెక్టర్ అదేవిధంగా జిల్లా మైనింగ్ అధికారులు కూడా దీనిపైన ఎలాంటి అనుమతులు లేవు అని చెప్తున్నప్పుడు కూడా జిల్లాలో ఎక్కడ కూడా ఒక్క ఇసుక రీచ్ కూడా లేదని మైనింగ్ అధికారులు చెప్తున్నప్పుడు కూడా ఇలాంటి రీచ్లు ఎలా ఉన్నాయి అనేది కూడా కొంతమంది స్థానికులు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి. అయితే ఇలాంటి రోజుకు వందలాది లారీలు వచ్చి ఇక్కడ ఈ యొక్క రోడ్డుని పూర్తిగా మా గ్రామం రోడ్లను కూడా పూర్తిగా నాశనం చేస్తున్నారని గ్రామస్తులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పుడు కూడా ఈ యొక్క రీచ్ని వెంటనే ఉన్నతాధికారులు అయితే స్పందించి ఇలాంటి రీచ్ని అక్రమ రీచ్లన్నీ గుర్తించి ఇలాంటి సీజ్ చేయాలంటూ కూడా కొంతమంది స్థానికులు కూడా కోరుతున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా ఇచ్చాపురం నుంచి ఇటు ఎచ్చెర్ల వరకు కూడా సుదీర్ఘ ప్రాంతం ఉన్నటువంటి నాగావళి వంశధార నది నుంచి అయితే ఆ యొక్క ఆ నది నుంచి అక్రమంగా వేల టన్ను క్యూబిక్ మీటర్ల టన్నుల ఇసుక కూడా అక్రమంగా తరలిపోతుందంటే చెప్పొచ్చు. అయితే ఈ యొక్క లారీకి కానీ ఇసుక కానీ ఎటువంటి ఆ ప్రభుత్వానికి పన్ను చెల్లించకుండా ఇక్కడ అక్రమంగా ఇలా దోచుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళపైన కఠినంగా క్రిమినల్ చర్యలు కేసులు పెట్టి ఇలాంటి కఠినంగా చర్యలు కూడా తీసుకోవాలని ఇక్కడ స్థానికంగా లంక గ్రామ ప్రజలు కూడా తెలుపుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడి ప్రముఖ మొత్తం Venkataramana, BBS news, Srikakulam Lankam గ్రామం నుంచి. కాకండా
లోపు ఇప్పుడు బూజు వెళ్తాం సార్, అటు సైడ్ ఉంది
అక్కడి తెచ్చి ఇక్కడ వేస్తున్నారా?
స్టాక్ వేసారు.
మీదే ఊరు?
మాది ఊరు లంకమే.
లంకమ్మ. మరి ఏం అడగలేదు మీరు ఇలా ఎక్కడ వేస్తుంటే?
వాళ్ళు అడగలేదు సార్, అర్థం మనం మనం ఇక్కడ ఉన్నాం సార్, మనం ఇక్కడ ఉన్నాం సార్.
చదువుకుని కుర్రాడు కదా మీరు అంటారా? ఏం చేస్తాను ఇక్కడ?
నేను జాబ్ సార్, ఇక్కడికి వస్తారు.